శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం పన్నెండవ శ్లోకం గురించి చెప్పుకుందాం. మాట వినక సంసార సాగరంలో పడిపోయింది మనసు. ఇక బయటికి రావాలి ఎలా? స్వయంకృతాపరాధమైన ఏదో చెయ్యాలి కదా. ఒక పక్క నానాటికి ఉధృతమవుతున్న వరదలో మునిగిపోయే నౌకలా ఉంది దాని పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలి చెప్తున్నారు. ఏం చేయాలో కులశేఖరులు ఏం చేయాలో ఏం చెప్తున్నారు చూద్దాం. భవజలధి గతానాం ద్వంద్వవాతాహతానాం సుతదుహితృకలత్రత్రాణ భారార్దితానాం విషమ విషయతోయే మజ్జత్తామప్లవానాం భవతి శరణమేకో విష్ణుపోతో నరాణాం. ఏమంటున్నారు ఇందులో? ఈ మానవులు సంసార సముద్రంలో పడి శీతోష్ణములు, సుఖదుఖాలు మొదలైన జంటల పెనుగాలికి కొట్టుకుపోతున్నారు. భార్యాబిడ్డల సంరక్షణ భారంతో కుంగిపోతున్నారు. దానికి తోడు విషయవాంఛల సుడిగుండాల్లో చిక్కి మునిగిపోతున్నారు. ఇలాంటి కృష్ణ క్లిష్ట పరిస్థితుల్లో వారిని కాపాడడానికి ఏదైనా తెప్ప దొరుకుతుందా అంటే అది లేదు. ఇక వారిని కాపాడగల నౌక ఒక్క విష్ణువు మాత్రమే అంటున్నారు. అంటే భవ భవజలధి గతానాం ద్వంద్వ వాతాహతానాం, అందులో భవ భవ అంటే సంసారం అనేటటువంటి జలధి సముద్రమునందు గతానాం పడినటువంటి వారు, ద్వంద్వ అంటే చలి వేడిమి, సుఖం దుఃఖం ఇలా ద్వంద్వాలు మొదలైనటువంటి జంటలు అనేటటువంటి వాత ఆహతానాం వాతాహతానాం అంటే గాలిచే నెట్టివేయబడు వారును, సుతా కుమారులు, దుహితృ కుమార్తెలు, కళత్ర భార్య మొదలైన వారి యొక్క త్రాణభార అర్ధితానాం త్రాణభారార్ధితానాం అంటే రక్షణ భారముచే పీడింపబడువారును, విషమ క్లిష్టములైన విషయ భోగ విషయములనడి తోయే నీటిలో మజ్జతాం మునుగుతున్న అప్లవానాం పడవలేని నరాణాం మానవులకు విష్ణుపోతః శ్రీకృష్ణ భగవానుడనడి పడవ ఏకహ ఒక్కటే శరణం రక్షణ భవతు అగుగాక అంటున్నారనమాట. ఇందులో ఇంకా ఏం చెప్తున్నారు కులశేఖరులు మనకి?
సంసారం అనే సముద్రంలో చిక్కి విరుద్ధ ధర్మములనే గాలిచే కొట్టబడి పుత్ర కళత్రాదుల రక్షణ భారం అనే బరువును మోస్తూ విషయ సుఖాలనే నీళ్లల్లో మునిగిలేస్తూ నావ లేకుండా నానాయాతనలకు గురి అవుతున్న నరులకు శ్రీమన్నారాయణుడు అనే నావ ఒక్కటే శరణ్యం. అందుకని ఓ మనసా, భవజలది గతానాం, భవ అంటే సంసారం, జలది అంటే సముద్రం, ప్రయాసతో కూడింది, గతానాం అంటే పడుట, అంటే సంసారం అనే అగాధంలో తెలియక దిగాం, తిరిగి గట్టు ఎక్కుదామని ప్రయత్నిస్తూ ఉండగా ద్వంద్వ వాతాహతానాం, శీతలము ఉష్ణము అనేటటువంటి సుఖదుఖాలు అను జంట గాలులు కొట్టడం ప్రారంభం చేశాయి. ఎక్కుదామనుకున్నాం, ఈలోపు ఈ గాలులు వచ్చేసాయి. మరి ఈ వివాహం చేసుకునే సమయానికి ఈ విషయాలేం తెలియవా నీకు అని అంటావేమో. తెలుసు. మేళతాళాలు, విందు భోజనాలు, బంధు దర్శనాలు మొదలైన సంబరాల్లో పడి ఇందులో ఉన్న లోతులు అప్పుడు తెలియలేదు. అలా మొదలైన తర్వాత సుఖదుఖాలనే గాలులు మొదలైతే కూడా గట్టు ఎక్కడానికి శ్రమ అయినా సాహసించి భరించి ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉండగా నేనే ఎక్కలేకపోతుంటే సరే నా మీద మళ్ళీ ఇంకొంచెం భారం పడింది. ఏంటి ఆ భారం? సుత దుహితృ కళత్ర, భార్యాపుత్రాదులను కాపాడడం అనే భారం తల మీద పడింది. అది ఆ భారాన్ని తల మీద ఉంచుకోవటం వల్ల శ్రమ పెరిగి నడవాల్సి వచ్చింది. ఆ భారాన్ని ఉంచుకుని నిలబడ్డానికి వీల్లేదు, నిలబడలేను, నడవలేను. సరే మునిగితే మాత్రం ఏమిటంటావా మనసా? గ్రహణ సమయంలో సముద్ర స్నానం చేయలేదా అంటే నేను అలాంటి స్థలంలో మునగలేదు. ఉచితమైన స్థలాల్లో మునిగితే భయం లేదు. నేను దిగినది ఎక్కడా? పూడుకుపోయే స్థలం. ఎటువంటి స్థలం అది? విషమ విషయతోయే మజ్జతామప్లవానాం. విషకరమైన విషయములు అంటే ఇంద్రియాది సుఖాలు అనే వాటిలో మునిగాను నేను. విషయవాంఛ అనేది కూడా ఉండకూడదా అంటే ఉండొచ్చు. భగవద్ విషయాలైతే తరించడానికి, అనుభవించడానికి, ఇంద్రియాలు అనుభవింపబడటానికి విషయములను పరమాత్మ దయచేసి ఇచ్చి ఉన్నాడు. ఈ మధ్యలో కొంత డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ పక్కన కంకర పోస్తున్నారు చాలాసేపటి నుంచి మా పక్కన. కొంచెం అలాంటి అసౌకర్యానికి క్షమించండి. చాలాసేపటి నుంచి ఆగి ఆగి చేసినా కూడా రికార్డింగ్ అవ్వట్లేదన్నమాట. ఇందాక నుంచి అదే సౌండ్ చేస్తూ ఉన్నారు పక్కన. అందుకని మీకు కలిగిన అసౌకర్యానికి నన్ను క్షమించండి. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యసు బుద్ధి పర్యవతిష్టతే. ఈ పై శ్లోకంలో రాగద్వేషాలను త్యజించి విషయాలను అనుభవించాలి. కానీ నేను అలాంటి విషయాల్లో మునగలేదు. విషతుల్యములైన విషయాల్లో మునిగిపోయాను నేను.
యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీవి హరంతి ప్రసభం మనః. అంటే ఇంద్రియాలనేవి మంచి విషయాల యందు ప్రవేశించే స్వభావం లేదు. అవి లౌకికమైన మనల్ని పాడు చేసే విషయాలందే పోతూ ఉంది. మరి ఇలాంటి సంసారం అనే అగాధపు సముద్రంలో దిగేటప్పుడు ఓడని ఏమైనా సహాయార్థం చూసుకున్నావా అంటే, మనసా ఈ రీతిలో అల్లాడే నరులందరికీ కూడా భవత శరణమేకో విష్ణుపోతే నరాణం అంటే విష్ణువు అనే నావ మాత్రమే శరణం. కాబట్టి ఓ మనసా, నువ్వు ఎల్లప్పుడూ కూడా ఆ పరమాత్మ యొక్క పాదాల వద్దనే స్మరించుతూ ఉండు. అప్పుడు నాకు కూడా ఆ నావ లభిస్తుంది. నా యొక్క నిశ్చలమైన భక్తి కలిగిన మనస్సును కనుక అతనికి అర్పిస్తే దానినే కూలీగా తీసుకుని తన దయచేత మనల్ని తరింపచేస్తాడు. వేరు ఏమీ ఆయనకి ఇవ్వలేము. ఎందుకంటే నిత్య పరిపూర్ణుడు, కేవలం మనస్సును మాత్రమే ఇవ్వగలం. ఇలా సంసార సాగరంలో పడి అందులో కలిగే బాధలను అనుభవించే నరులకు పరమాత్మ అయినా శ్రీ మహావిష్ణువు అనే ఓడయే శరణమవుతుంది అంటూ వివరిస్తారు మన కులశేఖరులు. దీనికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ ఉందండి. ఏమిటంటే అది మీకు మీరాబాయి తెలుసు కదా. ఆ మీరాబాయి ఎవరు? గొప్ప భక్తురాలు. ఆవిడ భక్తి ఎలాంటిది అంటే, రాజపుత్ర యువరాణి మీరాబాయి వాయువ్య భారతదేశపు రాజస్థాన్లో ప్రస్తుతం నాగపూర్ జిల్లాలో ఉన్న మోర్టా దగ్గర ఒక చిన్న పల్లెటూరు కుట్కి అంటే కుర్కి అని కూడా అంటారు, అక్కడ జన్మించింది మీరాబాయి. ఆమె తండ్రి రతన్ సింగ్ రాథోడు. మీరా చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఒక సాధువుని కలిసినప్పుడు ఆయన మీరాబాయికి ఒక చిన్న కృష్ణుని విగ్రహాన్ని ఇచ్చారు. ఆ విగ్రహాన్ని గాఢంగా మోహించింది. దీనిని ఆమె జీవితాంతం ఆమె దగ్గరే ఉంచుకుంది. ఆమె తల్లి ఆమెకు ఆధ్యాత్మిక భావనలకు మద్దతునిచ్చేది. కానీ పాపం దురదృష్టవశాత్తు తల్లి చిన్న వయసులోనే చనిపోయింది. సరే, మీరా వివాహ సమయం వచ్చింది. అప్పట్లో చిన్న వయసులోనే వివాహాలు చేసేవాళ్ళు కదా. మీరా వివాహం ఆమె చిన్న వయసులోనే చిత్తోడ్ రాణా సంగ పెద్ద కొడుకు అయినటువంటి భోజరాజు యువరాజుతో సాంప్రదాయబద్ధంగా నిశ్చయించబడింది. కానీ తనని తాను శ్రీకృష్ణుని భార్యగా భావించుకునే మీరాకు ఈ వివాహం సంతోషం కలిగించలేదు. ఆమె కృష్ణుణ్ణి మాత్రమే నిజంగా పెళ్లి చేసుకున్నానన్న భావనలో ఉండేది.
ఆమె తనని తాను కృష్ణుడి ప్రేమలో పిచ్చిదైన గోపిక లలిత పునర్జన్మగా భావించేది. నేను ఇంతకు ముందు జన్మలో శ్రీకృష్ణుని దగ్గర గోపిక లలితలాగా ఉండేదాన్ని, ఆ దాన్నే నేను మళ్ళీ పునర్జన్మ ఎత్తాను, నేను పూర్వజన్మలో గోపిక లలితను నేను అని భావించేది. సరే, మీరాబాయికి ప్రాపంచిక సుఖాల మీద విరక్తి కలిగింది. శ్రీకృష్ణునిపై విశ్వాసం, భక్తి స్థిరపడిపోయింది. తరచూ దివ్యోన్మాదంతో తన్మయత్వం పొందుతూ ఉండేది. దేవాలయంలో శ్రీకృష్ణుని దివ్య విగ్రహం ముందు కూర్చుని పాడుతూ ఉండేది. ఈమె పాడే పాటలకు ముగ్ధులై అనేక మంది భక్తులు ఆమె చుట్టూ చేరేవారు. ఏ ఏ పారమార్థిక జీవితం ఉపద్రవకారకంగా ఉందని రాజవంశీయులు తమ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం, అంటే ఈమె ఈ విధంగా శ్రీకృష్ణుని యొక్క భక్తిలో లీనమైపోయి అలా పాడుతూ ఉండడం, ఇవన్నీ ఇటువంటి జీవితాన్ని, అంటే ఈ పారమార్థిక జీవితం చాలా ఉపద్రవంగా ఉంది అని చెప్పి ఆ రాజవంశీయులు ఏం చేశారు, వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈమెని మీరాబాయిని హత్య చేయడానికి ప్రయత్నించారు. అలా చేసే సమయంలో ఒకసారి ఏం చేశారు వాళ్ళు, ఒక బుట్టలో పామును పెట్టి పూలదండ అని చెప్పి ఆమెకి ఇచ్చారు. ఆమె ఆ పాముని నిజంగా పూలమాలగా అనుకుని కంఠంలో ధరించింది. ఇంకొకసారి ఒక చిన్న బంగారు గిన్నెలో విషం కలిపిన పాలు ఇచ్చారు. నిర్భయంగా ఆ పాలను తాగేసింది. ఎందుకంటే ఆమె మనసంతా శ్రీకృష్ణుని యందు ఉంది, అందుకని ఇవేమీ ఆమెకు పట్టలేదు, చేసేసింది. ఒకానొక సమయంలో మీరాబాయి కృష్ణాయిజానికి కేంద్రమైనటువంటి బృందావనానికి వెళ్ళిపోయింది. ఇందులో ఒక చోట ఆమె ఆ సమయంలో బృందావనంలో గురు సాధువు చైతన్య ప్రత్యక్ష అనుయాయి, అంటే ప్రత్యక్ష మన అంత్యవాసులు ఉంటారు కదా, ఆ అంత్యవాసులతో రూపా గోస్వామితో ఆధ్యాత్మిక విషయాల గురించిన చర్చ జరపాలన్న కోరిక వెలిబుచ్చింది. అంటే ఆ సాధువు చైతన్యాన్ని ఆయన ఉన్నారని చైతన్య ఆయనకి ప్రత్యక్ష అంత్యవాసితో చెప్పింది రూపా గోస్వామి. ఆ సాధువు పేరేంటి? రూపా గోస్వామి. ఆ గోస్వామితో ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చ జరపాలని నా కోరిక ఉంది అని చెప్పి ఆ అంత్యవాసితో చెప్పింది. చెబితే ఆయన ఏం చేశారు, ఘోటక బ్రహ్మచారి అయిన ఆయన ఒక స్త్రీని కలవడానికి నిరాకరించాడు. ఆ రూపా గోస్వామి ఘోటక బ్రహ్మచారి, అందువల్ల స్త్రీని కలవడానికి ఆయన నిరాకరించాడు. దానికి మీరా ఏమని సమాధానం చెప్పింది, ఈ విశ్వంలో నిజమైన పురుషుడు కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే అని బదులిచ్చింది.
సరే, ఆమె అక్కడి నుంచి తన తీర్థయాత్రలు చేస్తూ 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 ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి ఇలా పాడుకుంటూ నాట్యం చేస్తూ వెడుతూ దాదాపు మొత్తం ఉత్తర భారతాన్నంతా చుట్టేసింది. ఆమె తన జీవిత చరమాంకంలో, ఇంకా చివరికి వచ్చేసిందనగా జీవిత చివరి దశలో ఆమె భక్తురాలుగా గుజరాత్లోని ద్వారకలోనే గడిపింది. ఆ ద్వారక వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయి అక్కడ కృష్ణుడితో కల ఆ కలయిక కోసం ఆమె పడే తపన ఆమె కవిత్వంలో ఎక్కువగా కనిపిస్తూ ఉండేది. ఆమె నీలం రంగు కావాలని, అంటే కృష్ణుడి రంగు కోరుకునేది. ద్వారకలో మీరా శ్రీకృష్ణ విగ్రహం ముందు నిలిచి వెళ్ళడానికి అనుజ్ఞ ఇమ్మని వేడుకుంది. నాట్యం చేసి శ్రీకృష్ణునిపై రచించిన భక్తి పాటలు పాడింది. శ్రీకృష్ణుని విగ్రహం పాదాలపై పడి పాదాలను కళ్ళకద్దుకుంది. ఈ విధంగా చేస్తూ చేస్తూ ఆమె తన్మయత్వంతో ఆ శ్రీకృష్ణుని విగ్రహంలో ఐక్యమైపోయింది. ఈ మీరాబాయి మేవాడ్ రాజ్యాన్ని విడిచిపెట్టి తీర్థయాత్రలకు వెళ్ళిందని ఇతర కథల్లో చెప్పారనమాట. అంటే ఆమె ఉన్నటువంటి రాజ్యాన్ని మేవాడ్ రాజ్యం అనేవాళ్ళు పూర్వం. తన చివరి రోజుల్లో మీరాబాయి ఇలా ద్వారక బృందావనంలో నివసించిందనమాట. అక్కడ పదిహేను వందల నలభై ఏడులో కృష్ణుని విగ్రహంలోకి ప్రవేశించడం ద్వారా ఆమె అదృశ్యమైందని పురాణాలు మనకి చెప్తున్నాయి. మీరా తన జీవితాన్ని కృష్ణుడికి అంకితం చేసి భక్తి గీతాలను రూపొందించి వాటిని గానం చేసినందువల్ల మీరాబాయి భక్తి మార్గంలో నడిచిన కవయిత్రిగా అందరూ కొనియాడారనమాట. అంత గొప్ప భక్తురాలు, గాయకురాలు ఆ తల్లి మీరాబాయి, అంత గొప్ప భక్తురాలు. ఆ విధంగా మనసుని మొత్తము ఈయన మనకి చెప్పినట్టుగా ఎక్కడా చిక్కకుండా ఆ శ్రీకృష్ణుని పాదాల మీదే లగ్నం చేసి ఆ తల్లి ఆయనలో ఐక్యమైపోయింది. ఈ సంసారం విచిత్రమైనటువంటి సముద్రం. అందుకని ఏం చేయి, ఈ సముద్రంలో పడి కొట్టుకోకుండా ఉండాలి అంటే మనసును అక్కడికి తీసుకెళ్ళాలి. ఆ శ్రీకృష్ణుని, ఆ ముకుందుని పాదాల దగ్గరికి మన యొక్క మనసుని పెట్టాలి. ఈ దీనిలో పడిన వాళ్ళు ఇది అవతల ఒడ్డు చేరే పరిస్థితే లేదు. ఎందుకని సంసార సముద్రం అంత లోతైంది. ఆకలి దప్పులు, జరామృత్యువులు, శోకమోహాలు మొదలైన ద్వంద్వాల యొక్క పెనుగాలి తాకిడికి వెనక్కి తోసేస్తూ ఉంటుంది. ఈదుదామని ముందుకెళ్తూ ఉంటారు కానీ ఇవన్నీ వెనక్కి తోసేస్తూ ఉంటాయి. పైగా నెత్తి మీద <clears throat> మోయలేనంత బరువు. ఏంటా బరువు? భార్యా బిడ్డల రక్షణ భారం, దానికి తోడు భోగవాంఛల సుడిగుండాలు, ఇవన్నీ కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఇంకా ఎలా ఈదడం, ఒడ్డుని చేరడం ఎలా? ఒక్కటే దారి. దానికి ఏం చెప్తున్నారు? అది దేన్ని పట్టుకుంటే వెళ్తాం? విష్ణుపోతము. అంటే సంసార సాగరాన్ని దాటించే పడవ విష్ణువు.
అందుకని ఆ పడవ పట్టుకోవాలి. ఆ పడవ చాలా విలక్షణమైంది. అది యువతల ఒడ్డు నుండి అవతల ఒడ్డు వరకు వ్యాపించి ఉంటుంది. అందుకని హాయిగా మనం విష్ణు శబ్దానికి వ్యాపించిన వాడనే అర్థం కూడా ఉంది కదా, అందుకని విష్ణువు అనే పేరు కలిగినటువంటి పడవ, ఆ పడవ ఇక్కడి నుంచి అక్కడ దాకా వ్యాపించింది, యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డు దాకా. అందుకనే మనం చక్కగా హాయిగా ఆ పడవనెక్కితే చాలు, తెడ్డు కూడా వేయక్కర్లేదు, నడపనవసరం అంతకంటే లేదు, ఒడ్డు చేరిన తర్వాత దిగడము అక్కర్లేదు. ఎందుకంటే ఇది ఇది అవతల ఒడ్డును కూడా వ్యాపించి ఉంది, ఇక్కడి నుంచి అక్కడి దాకా వ్యాపించి ఉంది కదా, అంటే దిగాల్సిన అవసరం కూడా లేదు. భగవానుడే సంసార సముద్రాన్ని దాటటానికి ఉపాయం. ఆ ఉపాయమే కాదు, ఉపాయం కూడా అతడే. అందులో మన ప్రయత్నం ఏమీ లేదు. దాటించేది విష్ణువే, దాటిన తర్వాత చేరేది విష్ణువునే. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.